అప్పుడప్పుడు పెరుగు పుల్లగా అవుతూ ఉంటుంది. అయితే పెరుగు పులుపుదనం తగ్గి అది తిరిగి కమ్మగా ఉండడానికి ఈ చిట్కా. పుల్లగా ఉన్న పెరుగులో కొన్ని కొబ్బరికాయ ముక్కలు వేస్తే గనక ఒక గంట సేపు ఆగిన తర్వాత పెరుగు తిరిగి కమ్మగా అవుతుంది. ఆ కొబ్బరి ముక్కల్ని తిరిగి మనము చట్నీ కూడా యూజ్ చేయొచ్చు. టొమాటోలు వడలిపోయాయనుకోండి, అయితే ఉప్పు వేసిన నీటిలో టొమాటోల్ని రాత్రంతా కనుక అలాగే ఉంచితే అవి తిరిగి ఫ్రెష్గా తయారవుతాయి. కొబ్బరి చిప్పల్లోంచి కొబ్బరిని ఈజీగా వేరు చేయడానికి ఈ చిట్కా. రాత్రంతా రెఫ్రిజిరేట్ చేసి ఉదయాన్నే కొబ్బరిని తీసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. పప్పులు ఇంకా బియ్యం ఎక్కువ క్వాంటిటీలో స్టోరేజ్ చేస్తూ ఉంటాం. అయితే వాటిలో పురుగు పట్టకుండా ఎక్కువ కాలం నిలువ ఉండాలి అంటే ఎండబెట్టిన వేపాకును వేసి నిలువ చేస్తే ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. మృదువైన మెరిసే చర్మం కోసం కొన్ని బాదం పప్పుల్ని రాత్రి నీటిలో నానబెట్టి ఉదయాన్నే దాన్ని పేస్ట్గా చేసి అందులో కొద్దిగా తేనె కలిపి ఈ పేస్ట్ని ఫేస్ ప్యాక్లా అప్లై చేయండి. ఇరవై నిమిషాల తర్వాత కడిగేసుకోండి. ఇలా తరచూ చేస్తూ ఉంటే చక్కటి నిగారింపున్న స్కిన్ మీ సొంతం అవుతుంది. పులిహోరలో మనము పల్లీలు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది కదా. అయితే వీటిని మనము ముందే సపరేట్గా ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత పులిహోర సర్వ్ చేసుకోవడానికి ముందుగా వాటిని కలిపి సర్వ్ చేసుకుంటే అవి క్రంచీగా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి.
మీ Abhiruchi.